పౌలు గారికి వచ్చిన ఆపదలు ఎన్నమ్మా? ఒకరోజు సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉంటుంటే నడి సముద్రంలో ఓడ బద్దలైపోయింది. ఓడ మునిగిపోయే పరిస్థితి రాకపోతే సరుకులన్నీ అందులో పారేశారు. అయినా కానీ ఓడ ఒడ్డుకు చేర్చడం కష్టమైపోయింది. ఓడ పగిలిపోయింది. రాత్రి పగలు కూడా సముద్రంలో ఉండిపోయారు. ఒడ్డుకొచ్చిన సముద్రంలో ఒక రాత్రి పగలు ఉండి ఒడ్డుకొచ్చిన వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుంది? అమ్మయ్య బ్రతుకు జీవుడాని బ్రతుకమరాని వాళ్ళు ప్రాణాలు తెప్పరిల్లిన వారై చాలా నిమ్మలపరచబడతారు. మరి వీళ్ళు రాత్రి పగలు కూడా సముద్రంలో ఉన్నారు. తీవ్రమైన చలి, ఒళ్ళంతా చచ్చిపడిపోయింది. ఇప్పుడు మరి ఆ చలికి కాసుకోవడానికి పుల్లలేరి అక్కడ మంట వేస్తున్న సమయంలో పౌలు గారిని పాము కరిచేసింది. చూసారా కష్టం ఎలాగ వెంబడిస్తూ ఉందో? రాత్రే అసలు ముందే సముద్రంలో చనిపోవలసిన వాడు బ్రతికి బయటకు వచ్చాడు. పోన్లే, ఈ ఆపద నుండి దేవుడు బ్రతికించాడు కూడా బయటకు వస్తే మరి ఆ పాము నుండి మరి పౌలుని కాపాడాలి కదా దేవుడు. అది విషం, అది కరవకుండా కాపాడాలి కదా. తప్పించలేదు దేవుడు, ఆ ప్రమాదాన్ని తప్పించలేదు, దానికి గురైపోయాడు. అందరూ కూడా వీడెంత దరిద్రుడా, వీడికంటే దరిద్రుడు ఇంకొకరు ఉంటారా, అందరూ ఏదోలా బ్రతికి బయటికి వచ్చారు అనుకునే సందర్భంలోనే ఈ లోపల ఇతను పాము కరిచింది, ఇతనికంటే ఆ దౌర్భాగ్యుడు మరొకడు ఉండడేమో అనుకుని ఇక చనిపోతాడు అనుకున్నారు అందరిని. కానీ పౌలు గారు చనిపోలేదు. దేవుని స్తోత్రం కలుగుగాక. విరిచి మరలా పౌలుని సజీవుడిగా దేవుడు కాపాడాడు. ఆమేన్, ఆమేన్. ఎందుకు ఆ నష్టం జరిగింది? దేవుడు కాపాడేవాడు అని ఆ ప్రజలకి, దేవుడు నిలబెట్టేవాడు పడగొట్టేవాడు కాదని ఆ ప్రజలకి, ఆ మిలేతులో ఉన్న ఆ ద్వీపవాసులందరికీ తెలియపరచబడడం కొరకే పౌలు గారి జీవితంలో ఆ ప్రమాదం జరగడం, దాని నుండి మరలా దేవుడు కాపాడబడడం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రమాదం జరగడం, ఆ ప్రమాదం నుండి మరలా దేవుడు కాపాడడం అంటే దేవుడు కాపాడేవాడు అని ప్రజలకి గుర్తు చేస్తూ ఉన్నాడు. నీ జీవితంలో చేసిన అద్భుతాలు సమాజానికి ఒక సాక్ష్యంగా ఉండాలి. ఆ మిలేతు ప్రజలందరూ కూడా దేవుణ్ణి మహిమపరిచారు. మన జీవితంలో ఒకవేళ కష్టాలు వస్తున్నాయా, నిందలు వస్తున్నాయా, అవరోధాలు వస్తున్నాయా, ఏ విధమైన ప్రమాదాలు ఉన్నాయి, ఒకసారి కష్టం మీద కష్టం, మూలిగే నక్క మీద తాటిపండు పడిందంట. ఇక దాని జీవితం ఎలాగొట్టో చూడండి. అప్పటికే సావలాగా సిద్ధమై వచ్చి ఎండంతా తిరిగి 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 కాసేపుకి చేస్తానన్నప్పుడు ఏదో కాస్త నీడ దొరికింది. ఆ నీడ కింద విశ్రమిద్దారని తాడి చెట్టు కిందకు వస్తులోనికి పైనుంచి ఏం పడింది? తాటిపండు పడింది. అమ్మ చచ్చానురా బాబా అని. ఒక్కొక్కసారి పరిస్థితులు ఇలాగ ఉంటాయి. కష్టం తర్వాత కష్టం, ఆ శ్రమ తర్వాత శ్రమ, బాధ తర్వాత బాధలు. ఒకటి తప్పించుకుంటే మరొకటి, అది తప్పించుకుంటే మరొకటి. ఇన్ని వచ్చినా కానీ దేవుడు మనల్ని ఏం చేస్తాడో తెలుసా? కాపాడేవాడు. దేవునికి మహిమ కలుగునగాక. నిన్ను కాపాడడం పెద్ద సమస్య ఏం కాదు. కొన్ని కొన్ని మార్లు ఒకవేళ మనం ఏమైనా రాంగ్ ట్రాక్లో వెళ్తున్నామేమో, దారి మళ్ళించి మరలా దేవుని ట్రాక్లో మళ్ళించడానికి కొన్ని కొన్నిసార్లు దేవుడే శ్రమలకు మనలను అనుమతిస్తాడు.